నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ దూకుడు కొనసాగుతోంది. మరోవైపు తెలంగాణలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం కూడా కొంత ముమ్మరం చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు మెజారిటీ పార్లమెంట్ల లక్ష్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మహబూబ్నగర్లో తొలి సభ నిర్వహించినటువంటి రేవంత్ రెడ్డి ఎన్నికల సమర శంఖాన్ని కూడా ఆయన పూరించారు. తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ప్రజా దీవెన సభ కూడా నిర్వహించారు. ఈ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని బీఆర్ఎస్ బీజేపీల పైన తీవ్రమైనటువంటి విమర్శ అస్త్రాలను సంధించినట్టుగా చెప్పాలి. సో ఇక రెండు పార్టీలు ఒకటేననే స్పష్టంగా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ లక్ష్యం చేసుకుని ఇవాళ వాళ్ళు దాడికి పాల్పడుతున్నారంటూ కూడా చెప్పారు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడించాలని భ్రమలు పడుతున్నాయని కూడా విమర్శించారు. తమ ప్రభుత్వాన్ని కూల్చేయాలని చూస్తున్నటువంటి ఆ భ్రమల్లో వాళ్ళు ఇవాళ ఉన్నట్టుగా కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. అయితే మణుగూరు సభా వేదికగా బీఆర్ఎస్కు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరికలే జారీ చేశారని చెప్పాలి. తాము గేట్లు తెరిస్తే గులాబీ పార్టీలో ఎవరు మిగలరని ఆయన స్పష్టం చేశారు. కేవలం నలుగురే మిగులుతారంటూ కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాని కుదిపేస్తున్నాయని చెప్పాలి. కేసీఆర్ ఫ్యామిలీ తప్ప అందరూ కాంగ్రెస్లోకి వచ్చడానికి సిద్ధంగా ఉన్నారంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతోంది. సో ఇక బీజేపీ ప్రకటించినటువంటి తొమ్మిది సీట్లలో కూడా బీఆర్ఎస్ తమ అభ్యర్థులను ప్రకటించలేదని కూడా ఆయన బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ ప్రకటించినటువంటి నాలుగు సీట్లలో బీజేపీ అభ్యర్థులను ప్రకటించడం లేదని కూడా ఇవాళ రేవంత్ రెడ్డి సంచలనంగా చెప్పారు. సో ఇక దీన్ని బట్టే వీళ్ళ అవగాహన ఎలా ఉందో ప్రజలు అర్థం చేసుకోవాలంటూ కూడా ఆయన ఒక సందేశం ఇచ్చారు. మరోవైపు ఖమ్మం అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు పేరును ఎందుకు ప్రకటించలేదంటూ కూడా నిలదీశారు. గులాబీ పార్టీకి దిక్కు లేదా అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇక మహబూబ్నగర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మాలోత్ కవిత పేరు ఎందుకు ప్రకటించలేదు, ఆమెకు టికెట్ ఇవ్వరా అని కూడా ఇవాళ రేవంత్ రెడ్డి సూటిగా అడుగుతూ ఉన్నారు. సో ఇక కేసీఆర్ హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మెదక్ జిల్లాలో బీఆర్ఎస్కు అభ్యర్థి దొరకడం లేదా అంటూ కూడా ఎద్దేవా చేశారు. ఇక నిజామాబాద్లో కవితకు టికెట్ ఎందుకు ఇవ్వడం లేదు, ప్రజలు మళ్ళీ బండకేసి కొడతారా అనే అనుమానం ఏమన్నా కేసీఆర్ కుటుంబానికి ఉందా అని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. సో ఇక సికింద్రాబాద్లో గతంలో పోటీ చేసినటువంటి శ్రీనివాస్ యాదవ్ కొడుకు టికెట్ ఎందుకు ఇవ్వడం లేదని కూడా రేవంత్ నిలదీస్తున్నారు. ఇక లోక్సభ ఎన్నికల విజయం పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అత్యంత ధీమాగా కనిపిస్తున్నారు. తెలంగాణలో పద్నాలుగు ఎంపీ సీట్లు కూడా గెలుస్తామనే విశ్వాసం ఇవాళ రేవంత్ రెడ్డి వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో కాంగ్రెస్కు పార్టీ కార్యకర్తలే బలమని స్పష్టం చేశారు. వారే హస్తం పార్టీని తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చారని కూడా చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్కు తొమ్మిది స్థానాలు కూడా గెలిపించినటువంటి ఘనత కూడా కార్యకర్తలదే అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇక ఒక్క స్థానంలో మాత్రమే బీఆర్ఎస్ విజయం సాధించింది. మరోవైపు పది స్థానాలకు గాను తొమ్మిది సీట్లు గెలిపించినందుకు ఓటర్లందరికీ కూడా రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు చెప్పారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తుందంటూ కూడా రేవంత్ రెడ్డి హామీల పట్ల భరోసా కల్పించారు. ఇక ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేసి తీరుతామంటూ కూడా ఆయన స్పష్టంగా ప్రజలకు చెప్పినటువంటి మాట. ఇప్పటికే మహాలక్ష్మి, గృహజ్యోతి, ఆరోగ్యశ్రీ పథకాలను ఇచ్చినటువంటి మాట ప్రకారం అమలు చేస్తున్నట్టుగా చెప్పారు. ఇక మరో గ్యారంటీని కూడా అమలు చేయడానికి ఖమ్మంలో శ్రీకారం చుట్టామని కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మంలో ప్రారంభించినటువంటి నేపథ్యంలో పేదల ఇళ్లను దేవాలయాలుగా సీఎం రేవంత్ రెడ్డి పేర్కొంటూ ఆ పథకాన్ని ప్రారంభించినటువంటి పరిస్థితి. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి దాదాపు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించామని కూడా చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నోచుకోలేదని, అమలు చేయలేదని, తీవ్రంగా తెలంగాణను మోసం చేసిన దొంగలు కేసీఆర్, హరీష్ రావు, బిల్లా రంగాలంటూ కూడా హరీష్ రావు, కేటీఆర్ పైన ఇవాళ రేవంత్ రెడ్డి మండిపడినటువంటి పరిస్థితి. పదేళ్ల పాటు తెలంగాణను మోసం చేశారంటూ కూడా రేవంత్ రెడ్డి సూటిగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఎక్కుపెట్టారు. సో ఇక్కడ ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి టార్గెట్ పద్నాలుగు స్థానాలు పార్లమెంట్ పార్లమెంట్ స్థానాలు ఖచ్చితంగా పద్నాలుగు పద్నాలుగు గెలవాలన్న లక్ష్యంతో ఇవాళ రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున ఇవాళ ఒక ఫైర్ బ్రాండ్గా బీఆర్ఎస్ పార్టీని మొత్తం కడిగేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఒక మాస్ అట్రాక్షన్, మాస్ ఇమేజ్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా పద్నాలుగు గెలిపే లక్ష్యంగా కూడా ముందుకైతే సాగుతున్నారు. మరి ప్రజలు ఎంత మేర రేవంత్ రెడ్డి మాటలకు కానీ లేదంటే కనుక ఇప్పటికే ఆయన చెప్పాడు క్లియర్గా నా పాలనే రెఫరెండం అని. సో ఖచ్చితంగా ఆ రెఫరెండం తీసుకొని ప్రజలు ఎన్ని సీట్లు గెలిపిస్తారు కాంగ్రెస్ కానీ మాత్రం వెయిట్ చేసి చూడాలి. సో రేవంత్ రెడ్డి టార్గెట్ పద్నాలుగు చేరుకునే అవకాశం ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.